సామాన్యులకు బంగారం అందని ద్రాక్షగా మిగిలే పరిస్థితులు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. చరిత్రలో ఎప్పుడూ లేని స్థాయికి బంగారం ధర పెరిగిపోయింది. బంగారం తీసుకోవాలి అనే ఆలోచన చేయడానికి కూడా మధ్యతరగతి ప్రజలు భయపడే స్థాయిలో రేట్లు మండిపోతున్నాయి. పట్టుపగ్గాలు లేకుండా దూసుకెళ్తున్న బంగారం ధర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆల్ టైమ్ రికార్డ్ స్థాయికి చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో ట్రెండ్కు అనుగుణంగా దేశీయంగానూ బంగారం ధర సరికొత్త శిఖరాలకు దూసుకెళ్లింది. ఢిల్లీ మార్కెట్లో పది గ్రాముల మేలిమి బంగారం ధర ఐదు వేల ఎనభై రూపాయలు పెరిగి సరికొత్త జీవితకాల రికార్డు స్థాయికి చేరింది. ప్రస్తుతం బంగారం ధర లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలకు చేరింది. ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో గోల్డ్ రేటు ముప్పై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పెరిగింది. గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిన ఢిల్లీలో పది గ్రాముల పసిడి రేటు డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభైగా నమోదైంది. అంటే గతేడాదితో కంపేర్ చేస్తే ఈ ఏడాదిలో బంగారం ధర దాదాపు నలభై మూడు శాతం పెరిగింది. మరోపక్క వెండి కూడా రేట్ల పెరుగుదలలో బంగారంతో పోటీ పడుతుంది. కిలో వెండి రేటు రెండు వేల ఎనిమిది వందల రూపాయల పెరుగుదలతో లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలకు చేరింది. ఇంటర్నేషనల్ మార్కెట్లోనూ ఔన్స్ గోల్డ్ ధర మరో పదహారు పాయింట్ ఎనిమిది ఒక్క డాలర్లు ఎగబాకి సరికొత్త ఆల్ టైమ్ రికార్డు స్థాయి మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు డాలర్లకు చేరింది. సిల్వర్ నలభై ఒకటి పాయింట్ ఐదు సున్నా డాలర్ల స్థాయిలో ట్రేడ్ అయింది. గత నెలలో అమెరికా కార్మిక శాఖ విడుదల చేసిన ఆగస్టు ఉద్యోగ నియామకాల గణాంకాల బలహీనంగా ఉండడంతో పాటు గతంలో విడుదల చేసిన మే, జూన్ గణాంకాలను సైతం దిగువకు సవరించడంతో వచ్చే వారం ఫెడ్ రేట్లు మరింత తగ్గవచ్చన్న అంచనాలు ఊపందుకున్నాయి. ఇది బులియన్ ర్యాలీకి ప్రధాన కారణం. తాజా ఉద్యోగ గణాంకాలు అమెరికా ఆర్థిక పరిస్థితిపై కొత్త సందేహాలు లేవనెత్తుతున్నాయి. ట్రంప్ టారిఫ్లతో అంతర్జాతీయంగా వాణిజ్య అవరోధాలు కూడా పెరిగాయి. దాంతో ఇన్వెస్టర్లు ఆర్థిక నిశ్చితుల్లో భద్రత కల్పించే బంగారంలోకి తమ పెట్టుబడులను మళ్లిస్తున్నారని బులియన్ విశ్లేషకులు చెబుతున్నారు. ఔన్స్ పసిడి ఈ వారంలోనే మూడు వేల ఏడు వందల డాలర్లకు పెరగవచ్చని అంచనాలున్నాయి. మాంద్యం ముప్పును ఎదుర్కొంటున్న అమెరికా ఆర్థిక వ్యవస్థకు మద్దతునిచ్చేందుకు అమెరికా ఫెడరల్ రిజర్వ్ ప్రామాణిక వడ్డీ రేట్లను వేగంగా తగ్గించాలని వస్తే ఈ ఏడాది చివరి నాటికి ఔన్స్ బంగారం నాలుగు వేల డాలర్లు దాటే అవకాశాలున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. వచ్చే ఏడాది కాలంలో కిలో వెండి ధర లక్ష యాభై వేలకు చేరుకోవచ్చని, అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ సిల్వర్ యాభై డాలర్లకు ఎగబాకుతుందని మోతీలాల్ ఓస్వాల్ ఫినాన్షియల్ సర్వీసెస్ నివేదిక అంచనా వేసింది. పారిశ్రామిక రంగంలో వెండి వినియోగం గణనీయంగా పెరుగుతుండడం, బలహీనపడుతున్న డాలర్, మరింత తగ్గనున్న ఫెడ్ రేట్లు, అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితులు అన్నీ కలిసి వెండి బంగారం ధరను అమాంతం పెంచేస్తున్నాయి.